我烈酒。 నెల్లూరు కల్లూరుపల్లిలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగిన పెంచులయ్య హత్య కేసులో ప్రధాన నిందితురాలు అరవ కామాక్షమ్మ సహా మరో ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు డీఎస్పీ గట్టమనేని శ్రీనివాసరావు ఆదివారం సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు సిపిఎం కార్యకర్త పెంచులయ్య ఆర్టీటి కాలనీలో నివాసముంటూ సామాజిక స్పృహతో వ్యవహరించే ఆయన ఆర్టీటి కాలనీలో నేర చరిత్ర ఉన్న వ్యక్తులు ఉండకూడదని అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారన్నారు అరవ కామాక్షి తన వ్యాపారం కోసం కక్ష పెట్టుకుని ఈ దారుణానికి పాల్పడి vinam మా రూరల్ పోలీస్ స్టేషన్ లో నమోదు కాబడింది దానికి సంబంధించి మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఎక్స్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో రూరల్ ఎస్పీగా నేను అలానే మా టీమ్స్ వేణు అలానే కోరు సిఈ గారు అలానే వెంకటాచలం సిఈ గారు అలానే నెల్లూరు ఫైవ్ టోన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు అలానే టూ టోన్ ఇన్స్పెక్టర్ వేణుగా వేణు వేణుగోపాల్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ దారుణ హత్యని ఇమీడియట్గా ట్రేస్ చేయాలని చెప్పి చెప్పి ఎస్పీ గారు ఆదేశించడం జరిగింది ఈ బృందాలన్నీ ఇన్పుట్ తీసుకున్న తర్వాత ఈరోజు మెటీరియలైజ్ అయింది దానికి సంబంధించి మా వేణు ఇన్స్పెక్టర్ నెల్లూరు రోడ్ల ఇన్స్పెక్టర్ వేణు ఈరోజు ఏడుగురు ముద్దాయిల్ని ఈ హత్యలో పాల్గొన్న ఏడుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకున్నారు రామంచర్ల దగ్గర ఈరోజు మధ్యాహ్నం వన్ ఫార్టీ ఫైవ్కి తర్వాత వారి కన్ఫెషన్ బేస్ చేసుకుని వారి దగ్గర ఉన్న ఆ మారణాయుధాలు ఆరు హత్యకు సంబంధించి వాడిన ఏడు మారణాయుధాలని నేరస్థలంలో రెండు అలానే వారి పొజిషన్లో ఉన్న ఐదు స్వాధీనపరుచుకున్నారు ఈ హత్యకి ప్రధాన కారణం చనిపోయిన పెంచలయ్య ఆర్టీటీ కాలనీలో నివాసి గతంలో బోడిగాడి తోటలో ఉన్న కొంతమందిని ఆర్టీటీ కాలనీకి షిఫ్ట్ చేయడం జరిగింది గవర్నమెంట్ వాళ్ళకి కాలనీలో ఇళ్ళ ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా కొంతమంది ఆ బోడియాడి తోటలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు కూడా అక్కడికి రా మైగ్రేట్ అవ్వడం జరిగింది దానివల్ల అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు నేరపూరితం అవుతుందనే ఉద్దేశంతో ఆర్డీటీ కాలనీలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరపకూడదు అలానే డ్రగ్స్ కావచ్చు అలానే లిక్కర్ కావచ్చు అలానే ఇంకా అదర్ దొంగతనాలు కావచ్చు వీటిని అన్నింటినీ అరికట్టాలంటే యూత్ కావచ్చు పెద్ద ఎవరైనా సరే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు అక్కడ ఉండకూడదు అలానే అలాంటి ప్రవృత్తి గల వ్యక్తుల్ని మార్చాలనే ఉద్దేశంతో ఆ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడ్డారు దీనికి సంబంధించి వాళ్ళందరూ మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటే మా వంతు సహకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా ఇన్స్పెక్టర్ వేణు వేణు కూడా అటెండ్ అయ్యారు త్రీ మంత్స్ బ్యాక్ వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది దీంట్లో ఈ ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఫీలింగ్స్ వల్ల అలానే ఈ కాలనీలో వాళ్ళ ఎంట్రీని ప్రివెంట్ చేయడం వల్ల గోడిగాడి తోటలో ఉన్న అరవ కామాక్షి అనే లేడీ అలానే వాళ్ళ అసోస్యలయ్యని ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ చికిత్స పొందొచ్చు పెంచిన చనిపోయారు దానికి ఆయన వైఫ్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది నెలలో రోరల్ బీఎస్లో ఈ కేసు సంఘటన జరిగిన తర్వాత మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారిని అలానే టీమ్స్ అందరినీ పంపించి ఇమీడియట్గా ఇలాంటి దారుణ హత్యని ఇమీడియట్గా చేయి చేయాలనే ఉద్దేశంతో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మా టీమ్స్ అన్ని ఎఫర్ట్ పెట్టడం వల్ల ఈరోజు ఏడుగు అదుపులో తీసుకున్నారు అలానే ఈ ఏడుగురి దగ్గర నుంచి ఒక ఐదు కత్తులు అలానే మూడు స్కూటర్లు వాళ్ళు క్రైమ్లో వాడిని అలానే నేరం చేసిన తర్వాత పారిపోతున్న ఒక వెహికల్ని మొత్తం త్రీ వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ఆర్టీటి కాలనీలో గతంలో అసాంఘిక చర్యలు జరుగుతూ ఉండయి వాటిని ప్రివెంట్ చేయడానికి చనిపోయిన వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంటు కృషి చేస్తున్నారు భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో త్రీ నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది ఆవిడ దగ్గర నుంచి ఆవిడ మెయిన్ లీడరు ఆవిడని కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీ తీసుకుంటాము అలానే జేమ్స్ మా ఇన్స్పెక్టర్ వేణు టూ డేస్ బ్యాక్ ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూర్లో కార్డెన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో మా హెడ్కాన్షియల్ ఆదినారాయణ మీద కత్తితో దాడి చేయడం జరిగింది ఆయన స్వల్పంగా గాయపడి ఎమ్మడే వేణు పక్కనే ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల ఆపదయం నుంచి ఆయన కాపాడారు అమ్మటే గాయపడిన ఆదినారాయణని తనతో పాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది ప్రస్తుతం వారిద్దరు చికిత్స పొందుతూ ఉన్నారు ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజుడ్గా ఉన్నాడు మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమికి అతను కూడా అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము తద్వారా మా ఎస్పీ గారు ఈ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారంటే అందరికీ పత్రికాముఖంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లాలో కావచ్చు నెల్లూరు టౌన్ రూరల్ సభ్యుల్లో కావచ్చు ఎక్కడైనా కావచ్చు అసాంఘిక శక్తుల గురించి నేర ప్రవృత్తి గల వ్యక్తుల గురించి రౌడీ ఎలిమెంట్స్ గురించి ఎవరైనా గాంజా కావచ్చు డ్రగ్ పెడ్లర్స్ కావచ్చు ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే మేము వారిని వారి పేర్లు గోప్యంగా ఉంచుతాం ప్రత్యేక రివార్డులు ఇస్తాం మన నెల్లూరు జిల్లాని డ్రగ్ ఫ్రీ డిస్టిక్గా చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చూపించాము రేపు మొద పొద్దున ఉదయాన్నే రిమాండ్ ద్వారా కోర్టులో హాజరు పెడతాం థ్యాంక్ యూ ఇప్పుడు ఈరోజు ఏడుగుని అరెస్ట్ చూపించాము మొత్తం పద్నాలుగు మంది అండి ఎఫ్ఐఆర్ ప్రకారంగా పద్నాలుగు మంది మనం ఈ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే విచారించాము అంటే డ్రగ్ ఎన్డీపీఎస్ అనేది మన జిల్లాలో తయారయ్యేది కాదండి ఇది వేరే జిల్లాల నుంచి స్మగ్లింగ్ అవుతూ ఎన్ రూట్లో మన జిల్లా ద్వారా ట్రావెల్ కావచ్చు జిల్లాలో కొంతమంది కన్జ్యూమర్స్ కొంతమంది దీని ద్వారా డిపెండ్ అయిన వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్స్ని కూడా స్కూల్ లెవెల్ కాలేజీ లెవెల్లో కానీ వివిధ కాలనీస్లో కానీ మనం ఐడెంటిఫై చేస్తే యూజర్స్ ఎండ్ యూజర్స్ అలానే సేలర్స్ ఇద్దరిని ఐడెంటిఫై చేస్తే మనం టోటల్గా అరెంటికేట్ చేయగలం एनिटिंग थँक्यू